Hi అండి, welcome back to travelling couple. మేము లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాము. లాంగ్ డ్రైవ్ అంటే ఫస్ట్ గోవా అనుకున్నాము. అయితే గోవా మాకు వచ్చింది వన్ అండ్ హాఫ్ డే అనమాట లీవ్. ఆ వన్ అండ్ హాఫ్ డేలోనే ప్లాన్ చేయాలని హంపి వెళ్దాం, హంపి వరకు వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యాము. ఇప్పుడే ఓఆర్ఆర్ ఎక్కాము. ఇంటి దగ్గర వన్ థర్టీకి బయలుదేరాము మిడ్ నైట్. ఇప్పుడు ఓఆర్ఆర్ మీద ఉన్నాము. చూసారా, రోడ్డు మొత్తం ఖాళీగానే ఉంది. మ్యాక్సిమం టూ తర్వాత కొంచెం వెహికల్స్ తక్కువగానే తిరుగుతాయి కదా. తెల్లారిసరికి ఎక్కడ ఉంటామో చూడాలి. నిద్ర ఎక్కడ వస్తే అక్కడ కాసేపు పడుకుందామని అయితే అనుకుంటున్నాము. చూద్దాం మార్నింగ్ వరకు అయితే ఎక్కడికి వెళ్తామో. Hello అండి, గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఎంత అవుతుంది టైము?
Six six ten six fifteen అయింది.
ఇప్పుడు ఎక్కడున్నావు? రాయచూరులో ఉన్నావా?
రాయచూరు దాటి మనం బళ్ళారి రోడ్డుకి టర్న్ అయినాం.
ఇప్పుడు బళ్ళారి పోతున్నావా? బళ్ళారి నుంచి ఎంత దూరం?
అంటే ఇక బళ్ళారి దాకా పోము మనం, మధ్యలోనే మనం ఇటు సైడ్ టర్న్ అయిపోతాం.
రోడ్లు మాత్రం అస్సలు బాగాలేవు. అంటే వర్షాలకు మాత్రం ఇంకా పాడైపోయినట్టున్నాయి రోడ్ రోడ్లు అంతా సింగిల్ వేనే ఈ రోడ్లు అంతా. ఎక్కడ మహబూబ్ నగర్ నుండి ఇదంతా సింగిల్ వేనే. ఇప్పుడు మనం వచ్చిందంతా కదా మహబూబ్ నగర్ నుండి ఇదంతా సింగిల్ వేనే. మీరైతే ఈ రోడ్ ప్రిఫర్ చేయకండి ఎవ్వరు.
ఈ రోడ్డు బాగానే ఉంటుందంట
ఏ రోడ్డు? ఈ రోడ్డా? ఎవరు చెప్పారు నీకు?
ఆయన చెప్పి షాప్ అంటే ఉంటుంది, పర్లేదు మరి.
అంటే మార్నింగ్ వెదర్ మాత్రం బాగుంది, రోడ్లు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. అదే రోడ్డు.
మార్నింగ్ టైంలో వెదర్ బాగుంది కదా, ఫోటోలు బాగా వస్తాయని దిగి ఒకసారి అక్కడ చూసారా మొత్తం గ్రీనరీ ఎంత చాలా బాగుంది కదా. అందుకే అక్కడ కాసేపు టైం పాస్ చేసి మళ్ళీ తర్వాత బయలుదేరాము. ఫుల్ గ్రీనరీ, చాలా బాగుంది వెదరు పొద్దున్నే కాబట్టి.
ఏయ్, కార్లు లాక్పోయింది.
హైదరాబాద్ నుంచి లాంగ్ ట్రిప్ వెళ్దామని నైట్ వన్ థర్టీకే బయలుదేరాము. అంటే ఆయన అప్పుడు ఆఫీస్ నుంచి వచ్చేసరికి వన్ థర్టీ అయింది. ఆ టైంకి బయలుదేరాము అనమాట. టూ ఆ టైంకి ఆర్ఆర్ ఓఆర్ఆర్ ఎక్కాము. ఇంకా ఈయనైతే ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా నేనైతే కాసేపు పడుకున్నాను, కానీ ఆయనైతే అసలు ఎక్కడ పడుకోలేదు. ఆయనకు డ్రైవింగ్ చేయడం ఇష్టం, నాకు ఇలా పక్కన కూర్చొని ఎంజాయ్ చేయడం ఇష్టం. ఇలా లాంగ్ డ్రైవ్ అసలైతే మేము ఫస్ట్ గోవా అనుకున్నాం, కానీ గోవా అంటే మళ్ళీ వచ్చిందే వన్ అండ్ హాఫ్ డే. ఆ వన్ అండ్ హాఫ్ డేలో గోవా వెళ్ళి రావడం అంటే కష్టం కదా, సరే దగ్గరలో ఎక్కడైనా ప్లాన్ చేద్దామని చెప్పి ఆ తర్వాత హంపి అనేసి అనుకున్నాము. ఇప్పుడైతే బళ్ళారికి దగ్గరలో ఉన్నాం. ఇది రాయచూర్ అంట, రాయచూర్లో ఉన్నాం ఇప్పుడు. రోడ్లు అయితే ఇటు అయితే ఏమీ అంత బాగాలేవు. హైవేలో ఇటు అటువైపు నుంచి ఇంకొక వే ఉంటుంది, ఆ అటువైపు నుంచి రావడం బెటర్ అని తర్వాత తెలిసింది. అంటే అటు నుంచి వస్తే ఇంకొక ఒక సెవెంటీ కిలోమీటర్స్ అలా పెరుగుతుంది, అందుకని అటు నుంచి రావడమే బెటరు, ఇటు అయితే వద్దని అనుకున్నాం ఫస్ట్. కానీ మళ్ళీ తర్వాత పెట్రోల్ బంక్లో వేరే వాళ్ళని అడిగితే బాగానే ఉంది ఇప్పుడు రోడ్డు ఇంతకు ముందు కన్నా అని అంటే సరేలే అనేసి ఇటువైపు వచ్చామన్నమాట. అది ఇప్పటి వరకు కర్ణాటక ఇక్కడ చూసింది ఏంటంటే మొత్తం బోర్డులు కర్ణాటక వాళ్ళ లాంగ్వేజ్లోనే కన్నడలోనే రాసున్నాయి, కానీ ఎక్కడ ఇంగ్లీష్లో రాసలేదు. మనకైతే మొత్తం ఎక్కడ చూసినా ఇంగ్లీష్లోనే రాస్తారు కదా, తెలుగులో రాయడమే మన మర్చిపోయారు మన వాళ్ళు. ఇప్పుడే ఆగి ఇక్కడ టీ తాగాము బయట, ఇంకా చిన్నగా బయలుదేరి వెళ్ళాలి. లా లాంగ్ ట్రిప్కి వెళ్ళాలని అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? మీరు ఇంతవరకు లాంగ్ ట్రిప్ ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. నేనంటే లాంగ్ ట్రిప్ గోవానే, ఇంకా హైదరాబాద్ నుంచి అంతకన్నా లాంగ్ ట్రిప్ ఇప్పటివరకు వెళ్ళలేదు. నల్లమల్ల ఫారెస్ట్ వెళ్ళాను కానీ అది కూడా లాంగ్ ట్రిప్పే. ఆ వీడియోస్ అప్పుడు నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి పెట్టలేదు. ఓకే, మళ్ళీ వెళ్తుంటే వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము.
One forty six.
అంటే ఇక్కడ నుంచి వన్ ఫార్టీ సిక్స్ ఉండే. ఇంకా ఇది వర్షాలకు అనుకుంటా రోడ్లు మొత్తం అసలు ఏం బాగాలేదు, వర్షాలకు పోయినాయి రోడ్లు. కాకపోతే ఇదంతా సింగిల్ వేనే, హైవే అయితే లేనే లేదు ఎక్కడ. మహబూబ్ నగర్ నుండి ఇప్పటి వరకు అయితే ఈ రోడ్లలో కూడా ఈయన దూసుకుపోతాడు అనమాట. రోడ్లు ఆగ ఆగడు ఇక్కడ. ఇదే ఈయన టాలెంట్. అబ్బా ఇది మనం పడిపోయినా పక్కకి డోర్ తీసుకొని నేను పక్కకి వెళ్ళిపోయినా ఆయన గుర్తుండదు, వెళ్ళిపోతూనే ఉంటాడు. కారు ఉందా, కారులో ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడా అంతే. పక్కన మనిషి ఉందా, మనిషి ఉంటేనే కదా పక్కన వెళ్ళేది, అదంతా అవసరం లేదు, పోతూనే ఉంటాడు అంతే. ఎంత ఇక్కడ పెట్రోల్ ఎంత?
One nought two,
One not two. మనకెంత
one nought eight,
ఇక్కడ? టూ.
six rupees తక్కువ మనకి ఇడికి.
ఇక్కడ ఆర్టీసీ బస్సు అది, ఇక్కడ ఆర్టీసీ అని రాసలేదుగా.
ఆర్టీసీ అనేది
ఆర్టీసీ బస్ అయితే ఆర్టీసీ అని రాసి ఉండాలిగా,
కేఎస్ఆర్టీసీ అమ్మా,
అదే కేఎస్ఆర్టీసీ అని రాసి ఉండాలిగా.
వాళ్ళ తెలుగులో రాసి ఉంటుంది, ఆర్టీసీ అని రాయరాళ్ళు
ఓకే, వాళ్ళ భాషలో అది తెలుగులో, వాళ్ళ కన్నడలో రాసారో లేదో మీరు
వాళ్ళ భాషలో. కర్ణాటక రోడ్ని డబల్ రోడ్ చేస్తున్నారంట, అందుకే వర్క్ చేస్తున్నారు.
డబుల్ రోడ్డు చేస్తున్నారా?
ఇది రోడ్ల పరిస్థితి అయితే ఇది, మా పరిస్థితి ఇది. డిచ్చుకోండి డిచ్చుకోండి డిచ్చుకోండి. మధ్యలో ఎక్కడ సరైన ఒక టీ స్టాల్ లేదు, ఏం లేదు. టీ స్టాల్ కనబడిందంటే ఆపుకొని టీ తాగడం బెటర్ తప్ప మళ్ళీ ఇంకో టీ స్టాల్ దొరుకుతుంది వెళ్ళాలి అని అంటే మాత్రం కష్టం.
అని కాదు, ఈ స్ట్రైట్
అసలు మహబూబ్ నగర్ నుంచి ఎక్కడ బాగుంది రోడ్డు, ఏం బాగాలేదు. మళ్ళీ అన్నీ ఈ గుంతలు ఇవే. ఈ ఇంకా అరవై కిలోమీటర్లు పోవాలి.
రాజుగాడు ఇదే రోడ్లో తిరుగుతున్నాయి.
బస్సుల కంటే ఇదే దగ్గర రోడ్డు రూట్ చూసుకుంటుంది కానీ గుంతలు అవన్నీ వాటికి అవసరం లేదు, వెళ్ళిపోతారు. లారీలు బస్సులు అన్నీ ఈ రోడ్లోనే ఎక్కువ తిరుగుతున్నాయి. వెళ్ళేటప్పుడు మనం ఆ రోడ్లో నుంచి వెళ్ళాం, ఈ రోడ్లో మళ్ళీ రిస్క్ చేసేంత ఓపిక నాకు లేదు. మనం కర్ణాటక ఇంతకుముందు మురుడేశ్వర్ చూడడానికి వచ్చింది కదా,
ఉమ్.
ఇక ఊర్లో వచ్చినప్పుడు అయితే అన్ని స్పీడ్ బ్రేకర్లు. ఏముంది ఏదో అంటావు.
ఆ టిఫిన్ సెంటర్లు ఉన్నాయి అంటున్నాను, బ్రష్ చేసుకుని టిఫిన్ చేసి.
టైం సెవెన్ కూడా సెవెన్ అయ్యింది అంతే ఇప్పుడు. అప్పుడే బ్రష్ చేసుకొని టిఫిన్ చేస్తాడంట. అసలు పొట్ట చూసారు ఎట్టుంది.
ఏయ్.
ఏ మామూలుగా అయితే ఇంట్లో ఉంటే ఈ టైంకి లేవని కూడా లేవరు. ఇప్పుడు ఇప్పుడు జర్నీలో మాత్రం సెవెన్కే టిఫిన్. ఇది నేను కర్ణాటక సెకండ్ టైం కర్ణాటకలో కర్ణాటకకి రావడం. ఒక రోజు ఉన్నాం కదా కర్ణాటకలో అప్పుడు మనం మురుడేశ్వర్ వచ్చినప్పుడు.
ఉమ్. ఉమ్.
మురుడేశ్వర్ ఎవరు ఎన్నిసార్లు ఎవరైనా వెళ్ళారా? మురుడేశ్వర్ వెళ్తే ఎవరైనా కామెంట్ చేయండి. బాగుంటుంది, సముద్రం ఒడ్డునే శివుడు, పెద్ద శివుడు విగ్రహం ఉంటుంది కదా, బాగుంటుంది. ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాం. కానీ ఇది ఏ ఊరో తెలియదు కానీ
ఉమ్.
రోడ్డు మాత్రం బాగానే ఉంది. ఈడ బస్సు మీద కూడా ఎక్కడ ఇంగ్లీష్లో రాసి కూడా లేదు. ఇదేంది ఆంధ్ర హోటల్ అని రాసింది. ఏ ఊరో అనేది మాత్రం తెలియట్లేదు. ఊరు బోర్డు వచ్చింది, అది ఏ ఊరో మనకి ఇంగ్లీష్లో ఎక్కడ రాయలేదు,
ఉమ్.
మొత్తం కన్నడలోనే.
మనసులో వెన్న రాయిలా ఉన్నవామె చేని అగ్గిరవ్వ మాదిరి ఉంటాదే నా బంగారం, మెత్తని సున్ను పువ్వు మాదిరి ఉంటుంది మా బుజ్జి బంగారం.
ఇది సింధనూరు,
సింధనూరు.
సింధనూరు, సింధలూరు కాదు. మన సింధ మనం అయితే లూరు అని మాట్లాడతాం, ఇక్కడ నూరు, సింధనూరు. అది ఏపీఎస్, అది మన ఏపీఎస్ కాదు, ఆర్టీసీ బస్సు. దీని మీద కూడా ఇంగ్లీష్లో లేదు, మొత్తం కన్నడనే.
నిన్న ముస్లిం ఫెస్టివల్ చేసినట్టున్నారే.
కానీ ఈరోజు హైదరాబాద్లో వినాయక నిమజ్జనాలు ఎంత బాగా జరుగుతాయి, ఎంత ఎక్కువ ఉన్నాయి కదా. ఇక్కడ మాత్రం ఒక్క వినాయక నిమజ్జనం కాదు, నేను ఒక్క వినాయకుడిని విగ్రహం కూడా చూడలే. కాకపోతే ఇది ఇవన్నీ ఏమంటారు, నిన్న అది ముస్లిమ్స్ పండగ ఏదో ఉంది కదా, దానికి సంబంధించింది అనుకుంటా, మిలాద్ ఉన్ నబీ, దానికి పండగ చేశారేమో నిన్న.
మిలాద్ ఉన్ నబీ.
ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువేమో మనకు తెలీదు.
నారాయణాచార్య నీరు రాశారు లేకపోతే
దానికి ముందున్న చదువు
అనసూయ నారాయణ.
అది అనసూయనా?
సిగ్నల్ పడినది
బాగానే ఉంది ట్రాఫిక్. టైం పది అవుతుంది. ఏ ఊరిది?
లేదా బస్ స్టాండ్ పేరు?
నాకు అంత తమిళ్ అంత కన్నడ రాదు.
శరణ శరణగిరి కరటాగి.
అటు ఇది గంగావతి, మనం గంగావతికి వచ్చాం. కాకినాడ నుంచి డైరెక్ట్ గంగావతికి మనకు బస్సు కూడా ఉంది. ఇందాక బస్సు బస్సు చూసాం కాబట్టి తెలుసు, అంతే కదా. ఇది గంగావతి, ఈ ఊరికి ఉంది బస్సు.
మధ్యలో కాస్త రెస్ట్ తీసుకొని మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు అయితే మేము హంపి వచ్చాము. అసలు హంపీలో ఏముందండి, చుట్టూ కొండలు తప్ప. అంటే హంపి అంటేనే గ్రూప్ ఆఫ్ మౌంటైన్స్ అండి. గ్రూప్ ఆఫ్ మౌంటైన్స్ అంటే చుట్టూ ఉన్న కొండల మధ్యలో మనకి విజయనగర సామ్రాజ్యం ఉంటుంది. ఇక్కడ కొండలని చెప్పాను కదా, అక్కడ ఎక్కువగా రాళ్ళు దొరుకుతాయి కదా, ఆ రాళ్లతో చేసిన శిల్పాలు, రోళ్ళు అవన్నీ ఇక్కడ అమ్ముతారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. విగ్రహాలు కూడా ఉంటాయండి. చెప్పానా అక్కడ చుట్టూ కొండలు ఉంటాయని. ఆ కొండల మధ్యలో ఇలా అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, చాలా అందంగా ఉంటుంది అక్కడ చూడ్డానికి సీన్ సీనరీ మాత్రం. మీరు హంపి వెళ్ళినప్పుడు ఇలా ఇవి చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను అవన్నీ చూసి. ఇంకొకటి ఏంటంటే విజయనగర సామ్రాజ్యం అంటే శ్రీకృష్ణదేవరాయలు పాలించిన విజయనగర సామ్రాజ్యమేనండి.
హంపి తుంగభద్ర నదీ తీరంలో ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది విజయనగర సామ్రాజ్యం. దానికి సంబంధించిన వీడియోలన్నీ నేను ఈ వీడియో చివరిలో పెడతాను, ఒకసారి చూడండి. చాలా అందంగా ఉంటుంది. కంపల్సరీ ఈ వీడియో చూసాక మీరు కంపల్సరీ ఒకసారి వెళ్ళి విజయనగర సామ్రాజ్యాన్ని చూసి వస్తారు. ఈ వీడియో మొదటి నుండి చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మేము మహబూబ్ నగర్ నుంచి రాయచూర్ మీదుగా ఈ హంపి వచ్చాము. అయితే రోడ్లు అయితే అస్సలు బాగాలేవు. మీరు ఈ రోడ్ ప్రిఫర్ చేయకండి. మేము రిటర్న్లో ఇప్పుడు వచ్చిన రోడ్డు బాగాలేదు కదా అనేసి రిటర్న్లో మేమైతే బళ్ళారి, కర్నూలు మీదుగా వెళ్దామని అనుకున్నాము. ఈ రోడ్డే బాగాలేదురా నాయనా అనుకుంటే ఆ రోడ్డు మాత్రం ఇంకా చండాలంగా ఉంది. ఇంకా నైట్ పూట కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే అసలు స్టేబుల్గా కెమెరా కూడా నిలబడలేనంత దరిద్రంగా ఉన్నాయి రోడ్లు, అస్సలు బాగాలేవు. అటువైపు అయితే ఇంకా వెళ్ళకండి. మేము ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ ఎక్కువైనా సరే బాగుంటుందేమో అని అటువైపు అయితే వెళ్ళాము, బాగాలేదు. అందుకే నేను ఆ వీడియో మళ్ళీ రికార్డ్ చేయలేదు. దీనికి సంబంధించిన హంపీకి సంబంధించిన వీడియోలు అయితే నేను ఈ వీడియో హంపీలో అడుగు పెట్టగానే ఫస్ట్ ఇక్కడ ఒక చంద్రశేఖర టెంపుల్ అని ఉంటే వెళ్ళాం లోపలికి. అది చూసారా ఎలా ఉందో, ఎప్పుడో సిక్స్టీన్త్ సెంచరీ అప్పుడు కట్టించిన టెంపుల్ అది. అంటే అప్పుడు ఎన్నో పూజలు అందుకొని ఎంతోమంది భక్తులతో ఎంతో బిజీగా ఎంత హడావుడిగా పూజలు అందుకుని ఈ టెంపుల్ చూసారా ఇప్పుడు ఎవ్వరూ లేకుండా, కనీసం అందులో దేవుడు కూడా లేడంటే నమ్ముతారా? అక్కడున్న ఏ ఆలయంలో కూడా దేవుడు లేడు. అక్కడ లోపలికి వెళ్తే మనుషులు ఎవ్వరూ లేరు. నాకైతే భయం వేసింది. ఇక కొంచెం మరీ లోపలికి వెళ్ళలేకపోయాను కూడా నేను. ఇలాంటి టెంపుల్స్ హంపీలో చాలా ఉన్నాయి. ఒక విరూపాక్ష టెంపుల్లో మాత్రమే మనకి దేవుడు కనిపిస్తాడు. ఇంకెక్కడ ఏ టెంపుల్లో కూడా మనకి దేవుడు కనిపించడు. చూసారా టెంపుల్ ఎలా ఉందో. ఇది విరూపాక్ష టెంపుల్. ఈ టెంపుల్లో మాత్రమే దేవుడు ఉంటాడనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి దేవుని దర్శించుకొని వెళ్తారు. కానీ అంత ఓల్డ్ టెంపుల్, మన దేశ చరిత్ర చాలా గొప్పది కదండి. అంత ఓల్డ్ టెంపుల్స్ ఎంత స్ట్రాంగ్గా కడితే ఇలా ఉండాలి. ఎంతోమంది దండయాత్ర చేసి మన దేశం మీద ఉన్న సంపదనంతా దోచుకోగలిగారు. కానీ ఈ దేవ్ ఈ టెంపుల్లో ఉన్న దేవుణ్ణి మాత్రం ఏం చేయలేకపోయారంట. ఈ ఒక్క టెంపుల్లో మాత్రమే దేవుడు ఉంటాడు. ఇక్కడ చూసారా, హంపీలో ఒక పెద్ద ఏనుగు ఉందని చెప్పుకుంటారు కదా, ఇదేనండి ఆ ఏనుగు.
ఇంకా చూసుకుంటూ పోతే, చెప్పుకుంటూ పోతే హంపీలో ఉన్న విశేషాలని ఒక్క వీడియోలో చెప్పలేము. అంత గొప్ప సంపద కలిగిన దేశం మనది. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే మీరు ఓన్ వెహికల్లో వెళ్ళడం కన్నా బస్లోనో ట్రైన్లోనో లేక కుదిరితే ఫ్లైట్లోనో వెళ్ళండి. ఎందుకంటే మేము వెళ్ళాం కదా రోడ్ ట్రిప్పు, రోడ్లు అయితే ఏ ఎటువైపు వెళ్ళినా సరే అస్సలు బాగోలేవు. ఒకసారి చూసుకొని వెళ్ళండి. వర్షాకాలం తర్వాత మరి ఒకవేళ రోడ్లు రిపేర్ చేస్తారేమో, కానీ ఇటు బళ్ళారి నుంచి వెళ్ళినా సరే, అటు కర్నూలు నుంచి బళ్ళారి అటు అటువైపు వెళ్ళినా ఎటువైపు వెళ్ళిన రోడ్లు అయితే బాగాలేవు. Thanks for watching. Thank you.